Andhra Pradesh deputy CM Pawan Kalyan తాజాగా చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారాయి. తెలంగాణ వాళ్ళకి నా తెలంగాణ అనే భావం ఉంది. మా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కులాలు అనే భావన తప్ప మేము ఆంధ్రులం అనే భావన మాకు లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర మాత్రమే మాకు ఆంధ్రులు అనే భావన వస్తుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు వివిధ వర్గాల్లో ప్రతిస్పందన తెచ్చుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు గడిచిన ఎన్నో దశాబ్దాలుగా ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా కులాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. ఈ నేపథ్యంలో PawanKalyan వ్యాఖ్యలు ఒక వాస్తవాన్ని సూచిస్తున్నాయనే భావన కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమం ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుతో అక్కడ ఒక ప్రత్యేకమైన తెలంగాణ గుర్తింపుతో అభివృద్ధి చెందింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయిలో ప్రాంతీయ భావోద్వేగం అంతగా కనిపించడం లేదన్నది పవన్ సహా అందరూ అంగీకరించాల్సిన వాస్తవంగా చెప్పొచ్చు. PawanKalyan విశాఖ స్టీల్ ప్లాంట్ ఉదాహరణ ఇవ్వడం ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, రాజకీయ నాయకులు, కార్మికులు విశాఖ ఉక్కు కోసం ఏకతాటిపై నిలబడ్డారు. దీని వెనుక ప్రత్యేక కారణం ఉంది. విశాఖ ఉక్కు ఆంధ్రులకు చెందినది అనే భావన కాకుండా ఇది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ప్రగతికి అవసరమైన పారిశ్రామిక ప్రాజెక్ట్ అని ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఉద్యమం ప్రాంతీయ, కుల సంబంధిత పరిమితులను దాటి అందరినీ ఒకే చోటుకు తీసుకొచ్చింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా మారింది. అదే ఆంధ్రులను ఆ విషయంలో ఏకతాటిపైకి తీసుకొచ్చింది. PawanKalyan చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ, సామాజిక వ్యవస్థపై లోతైన చర్చకు తావిస్తున్నాయి. కులాల ప్రభావం తగ్గి ప్రాంతీయత భావం పెరిగితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజమైన ఏకతా భావనను పొందగలుగుతారు. ఈ మార్పు కేవలం రాజకీయ నేతల నుంచే కాకుండా ప్రజలు కూడా ఆలోచన ధోరణిలో మార్పు తీసుకురావడం ద్వారా సాధ్యమవుతుంది.
మా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకి తెలంగాణ అన్న భావం ఉంటుంది. మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏంటో దౌర్భాగ్యం తెలియదు, మాకు ఎప్పుడు కులాల భావం తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు. ఒకే ఒక్క చోట ఆంధ్రులు అనే భావం ఎక్కడ వస్తుందంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్క దగ్గరే ఆంధ్రులు అనే హక్కు ఒక భావన వస్తుంది.